నమస్కారము, నా పేరు పద్మావతి. నేను మో అన్నమయ్య జిల్లాలో మో నిమ్మనపల్లి మన మదనపల్లి డివిజన్లో నిమ్మనపల్లి మండలంలో మోడల్ మేకర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఆషిన్ అనే ఫార్మర్కు ఏటీఎం మోడల్కు ప్రిపేర్ సోయింగ్ చేయడానికి విత్తన బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ట్రీట్మెంట్ కావాల్సిన ఈ విత్తనాలు ఈ గడ్డ జా గడ్డ జాతి ముల్లంగి, బీట్రూటు, క్యారెట్, తర్వాత ఆకుకూరలు ఈ గోంగూర, సిరాకు, మెంతికూర, కొత్తిమీర ఈ బెడ్ల పైన ఒకటి తర్వాత ఒకటి లైన్స్ వేసుకొని దానిలో ఘనజీవామృతం పోసుకుంటూ విత్తన విత్తనాలు వేసుకుంటూ మధ్యలో ఇట్లా అన్నీ మళ్ళా లెవెల్ చేసేసి తర్వాత మధ్యలో మొక్కజొన్నలు రెండు అడుగులకు ఒక చోట మధ్యలో ఆడాడ బెడ్ పైన వేసుకుంటూ వేసుకోవాలి. జిగ్జాగ్ ప్రకారము బీన్స్ విత్తనాలు కానీ అలసందలు కానీ అనుములు కానీ ఏ ఒకటి జిగ్జాగ్ ప్రకారం బెడ్ల పైన అక్కడక్కడ పెట్టుకుంటూ రావాలి. ఇంకా కాలువలకు ఇట్లా సైడ్లో బెడ్కు సైడ్గా కాయగూరలు ముటిక, గోరుచిక్కుడు, వంగ, మిరప, టమోటా నార్లు, తర్వాత చుట్టూ తీగజాతి బీర, సొర, బీర, సొర, కాకర ఇట్లా పెట్టుకునేది. బార్డర్ క్రాప్గా మూడు లైన్లు వచ్చేట్టుగా సొద్ద కానీ జొన్నలు జొన్నలు సొద్దలు బార్డర్ క్రాప్ వేసుకుంటూ ఇలా ఏటీఎం మోడలు వేసుకోవడం జరుగుతుంది. బీజామృతం బీజామృతంతో విత్తనాలు బీన్స్ విత్తనాలు విత్తన శుద్ధి చేయడము. ఈ పక్కన నీడలో ఒక అర్ధగంట ఆరబెట్టుకోవాలి. ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల విత్తనం విత్తన శుద్ధి చేయడం వల్ల మొక్కకు వేరు పురుగు అంటూ ఎలాంటి పురుగులు తెగులు సోకకుండా మొక్క ఏపుకు రావడానికి బీజామృతంతో విత్తన శుద్ధి చేయాలి. అనప గింజలు విత్తన శుద్ధి చేయడం జరుగుతుంది బీజామృతంతో. కొన్ని గింజలు ఈ విధంగా ఈ అన్ని రకాల విత్తనాలు ఆకుకూరలు ఆకుకూరలు గడ్డజాతి గింజలు, కూరగాయ విత్తనాలు, బెండ, మొటికాయ, ఇట్లా అలసంద, అనుము, అలస ఈ మొక్కజొన్న గింజలు ఇలాంటి అన్నీ ఇట్లా విత్తన శుద్ధి ఈ విధంగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని ఏటీఎం మోడల్లో ఏ ఏటీఎం మోడలే కాదు ఏ పంటకైనా ఇట్లా గింజలు విత్తన విత్తన శుద్ధి బీజామృతంతో విత్తన శుద్ధి చేసి వేసుకుంటే మంచి ఉపయోగం ఉంటుంది. మొక్కకు ఎలాంటి వేరు పురుగు కొట్టకుండా మా ఎలాంటి తెగులు రాకుండా ఉపయోగపడుతుంది.
విత్తన శుద్ధి విత్తనాలు విత్తన శుద్ధి బీజామృతం విత్తన శుద్ధి చేసిన విత్తన గింజలు ఒక నెల వరకైనా నిలువ పెట్టుకొని మళ్ళీ నాటుకోవచ్చు,
విత్తన శుద్ధి చేసిన తర్వాత మనం స్టాక్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
అదే పాతకాలం పద్ధతిలో అయితే
అంటే బీజామృతము బీజామృతము అప్పటికప్పుడు రెడీ చేసుకొని స్టాక్ పెట్టుకోకూడదు. అప్పటికప్పుడు రెడీ చేసుకొని పన్నెండు గంటల తర్వాత విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకున్న విత్తనాలు పది పదహైదు రోజులు కానీ నెల కానీ పెట్టుకోవచ్చు.
బీజామృతం ఎన్ని రోజులు స్టాక్ ఉంటుంది?
రో బీజామృతం స్టాక్ ఉండ ఉండదు. పన్నెండు గంటల తర్వాత మాత్రం అప్పటికప్పుడు చేసి తయారు చేసుకొని చేసుకోవాలి.
ఇది అయిపోతుంది, తయారు చేసుకొని చేసుకోవాలి.
నిలువ
అదేవిధంగా మనం పాతకాలంలో పెద్దలందరూ ఏం చేసేవారంటే ముందు బీజామృతం అనేది తెలియదు కాబట్టి వాళ్ళకి, అంటే మన తాతల కాలంలో ఒక ఎనభై డెబ్బై వంద సంవత్సరాల ముందు పెద్దవాళ్ళందరూ ఏం చేసేవారంటే బూడిద లేదా పాలుతో విత్తన శుద్ధి అనేది చేసేవారు. మొక్కలు మనకు మొలకెత్తిన తర్వాత కూడా వారు వచ్చే చీడ వైరస్ కావచ్చు, చీడ పురుగులు కావచ్చు, అలాంటివి అదుపు చేసేదానికి ఎక్కువగా బూడిద అనేది పొద్దున్నే నాలుగు నుండి ఆరు లోపల, అంటే సూ సూర్యరశ్మి పడక ముందునే బూడిద అనేది వాడేవారు.
బూడిద చల్లు చల్లు వద్దులే, ఏం
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనం ఆవు పంచితము, ఆవు పేడతో సున్నం సహాయంతో మనం బీజామృతం అనేది తయారు చేసుకొని ఇక్కడ విత్తన శుద్ధి అనేది చేసుకుంటున్నాము.
అంతేలే, కట్న గింజ లాంటిది కాదు. కడిగేసి బీజామృతం అంటే ఈ విత్తనాలు పోదులే, కలర్ వేసి
అలా చేసుకోవడం వల్ల ఏం ఉపయోగము అనేది ఇంతకుముందు మనకు మేడం గారు కూడా చెప్పడం జరిగింది.
ఈ విత్తనాలు ఇట్లా చల్లగా ఉంటాయి.
అదే ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు క్లారిటీ ఇస్తున్నానండి.
ఈ గీతలు నల్లగా,
మనకు విత్తన శుద్ధి చేయడం వల్ల భూమిలోని ఒక పంట అయిపోయిన తర్వాత రెండు మూడు పంటలు కూడా మనం ఆ భూమిలో అనేది వాడిన కెమికల్స్ కావచ్చు, దానికి వచ్చిన వైరస్లు కావచ్చు, ఏరు పురుగులకు వచ్చిన చీ చీడ పురుగులు కావచ్చు, ఇవన్నీ కూడా అలాగే భూమిలోనే ఉండిపోతాయి.
చాలా ఇది ఫ్రెంచ్ వాళ్ళే ఇప్పుడు మనం చేసుకోవాలంటే కడిగేసి విత్తనాలు చేయాలి.
అలా ఉండడం వల్ల మనము విత్తనాలు వేసినట్లయితే, విత్తనాలు కానీ నార్లు కానీ వేసినట్టయితే దానికి మనకు నార్లకి దాని వేర్లకి దెబ్బతీస్తుందన్నమాట.
మన భూమిలో పండేది
ఆ వేరుకి ఏరు పురుగు అనేది కొట్టిన తర్వాత ఏమవుతుంది, మనకు పంట అనేది ఎండిపోతుంది.
ఎందుకంటే అవి కూడా దొరుకుతాయి, గోంగూర పెద్ద అవి తెచ్చుకొని
అలా అవేమి రాకుండా జాగ్రత్తగా మనం బీజామృతంతో విత్తన శుద్ధి అనేది చేసుకుంటున్నాము.
విత్తనాలు తయారు.
చాలామందికి మన జెడ్బిఎన్ఎఫ్ అంటే ఏంటి, మన APCNF మన ప్రాజెక్టు గురించి చాలామంది కూడా తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారు. అది కూడా మనము ఈ మన ఏటీఎం సోయింగ్ అయిపోయిన వెంటనే మన అందరి అందరి కోసం, మన అభిమానులందరి కోసం ప్రాజెక్టు గురించి తెలియజేసే బాధ్యత ఉంది కాబట్టి మీ అందరికి కూడా తెలియజేస్తాము. ఖచ్చితంగా మా వీడియోని మీరు లైక్ చేస్తారని, ఫాలో అవుతారని కోరుకుంటున్నామండి. అందరికీ ధన్యవాదాలు.
చేయడం తర్వాత చేసిన తర్వాత ఒక అర్ధ గంట మనం ఇలా ఆరబెట్టుకోవడం జరుగుతుంది. ఈ ఆరబెట్టిన విత్తనాలు మొత్తాన్ని మనము సేకరించి చేసుకున్న తర్వాత ఇలా మనము నీళ్ళు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇవన్నీ విత్తనాలు మనం సేకరించి మనం ఏటీఎం బెడ్లో సోయింగ్ విధానాన్ని కూడా మీకు నేను తెలియజేస్తానండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ బీజామృతం అనేది మనకు ఎండాకాలంలో అంటే వేసవిలో ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు మన బీజామృతం అనేది పన్నెండు గంటలు లేదా ఒక పదహారు గంటలు మాత్రమే ఉపయోగించుకోవచ్చు. కానీ మనకు చలికాలంలో ఇరవై నాలుగు గంటల వరకు కూడా మనకు అది స్టాక్ అనేది ఉంటుంది. ఎందుకంటే సూర్యరశ్మి తక్కువగా పడుతుంది కాబట్టి, చల్లదనంగా ఉంటుంది కాబట్టి మనకు ఈ బీజామృతం అనేది మనకు నలభై ఎనిమిది గంటల సేపు మనకు చలికాలంలో ఉపయోగించుకోవచ్చు, అంటే రెండు రోజులు. అందరికీ ధన్యవాదాలండి.